నమస్తే మిత్రులారా, జీవితంలో ఉద్యోగం సాధించాలనే బలమైన కోరిక నీదైతే, నువ్వు DSC ఎలాగైనా సాధించాలని ఆరాటపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా గ్రూప్ 3 కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 2 కావచ్చు, HWO కావచ్చు, DO exam కావచ్చు, మీ ప్రిపరేషన్లో నేను చెప్పేటువంటి ఈ ఒకే ఒక టెక్నిక్ అనేటువంటిది మీ ప్రిపరేషన్లో చేర్చుకుంటే 100% ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. అదే రకంగా నువ్వు కోచింగ్ పోయినా కోచింగ్ పోకున్నా, నువ్వు ఏ మెటీరియల్ ప్రిపేర్ అవుతున్నా అవన్నీ కూడా నేను ఏం చెప్పదలుచుకోలే. కానీ నువ్వు కోచింగ్ పోయినా పోకున్నా, మెటీరియల్ ఏది చదువుతున్నా, ఎలా చదువుతున్నా, ఎన్ని గంటలు చదువుతున్నా, నేను చెప్పేటువంటి ఈ ఒక్క టెక్నిక్ అనేటువంటిది నువ్వు పర్ఫెక్ట్గా చేస్తే, నీ ప్రిపరేషన్లో చేర్చుకుంటే 100% విజయం అనేటువంటిది నీ చెంతకు చేరుతుంది. కాబట్టి ఎవరైతే సక్సెస్ సాధించారో వాళ్ళందరూ ఈ టెక్నిక్ పాటించకుండా ఎవరు రాలే. ఎక్కువగా పాటించిన వాళ్ళకే సక్సెస్ అనేటువంటిది వస్తుంది. అదేంది మిత్రులారా అంటే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎగ్జాంపుల్ DSC exam అనుకోండి. DSC ఎగ్జామ్లో ఎలాగైనా ఉద్యోగం సాధించాలనే బలమైన తపన నీదైనప్పుడు నువ్వు ఏ మెటీరియల్ ప్రిపేర్ అవుతున్నావు, ఏ ఇన్స్టిట్యూట్ది ప్రిపేర్ అవుతున్నావు అనేటువంటిది వదిలిపెట్టు. కానీ మోడల్ పేపర్లు, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది మెయిన్. నేను చెప్పేటువంటి టెక్నిక్ ఇదే మిత్రులారా. ఇది మాకు తెలిసిందే కదా అంటారు మీరు, కానీ నేను చెప్తున్నటువంటి జాగ్రత్త వినండి. ప్రతిరోజు ఒక మోడల్ పేపర్, లేకుంటే ప్రతిరోజు నువ్వు చదివినటువంటి టాపిక్ పైన ప్రాక్టీస్ బిట్స్ చెయ్యకుండా ఉండరాదు. 100% చెయ్యాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే చూడండి, చాలామంది ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేస్తే టైం వేస్ట్ అవుతుంది, గ్రాండ్ టెస్ట్ రాస్తే టైం వేస్ట్ అవుతుంది అని ఫీల్ అవుతున్నారు. కానీ నేను చెప్తున్నా, చాలా సిన్సియర్గా చెప్తున్నా మీకు, ఒక అన్నలాగా ఒక తమ్ముళ్ళలాగా, నన్ను తిట్టుకున్నా సరే, కానీ ఎవరైతే విజేతలుగా మారినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క తన యొక్క గతం అనేటువంటిది పోలిస్తే ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎంత చదివినా కానీ దానిపైన ప్రాక్టీస్ అనేటువంటిది లేకుంటే, ప్రాక్టీస్ చెయ్యకుంటే నీకు ఎంత వచ్చింది అనేటువంటిది తెలియదు. నువ్వు ఎక్కడ వీక్ ఉన్నావో, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నటువంటిది తెలిసేటువంటిది నువ్వు ఎగ్జామ్లో రాస్తే మాత్రమే. అదే రకంగా అది ఏ పేపర్ అయినా కావచ్చు. చాలామంది తప్పు చేసేటువంటిది ఏంది, ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా కోచింగ్ వెళ్ళారనుకోండి, ఏదైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు, ఆ కోచింగ్ వెళ్ళినటువంటి సబ్జెక్ట్ జనరల్ ఇంగ్లీష్ అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ జనరల్ ఇంగ్లీష్లో వాళ్ళు చెప్పినటువంటి కాన్సెప్ట్ ఆధారంగానే వాళ్ళ క్వశ్చన్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కానీ నేనేం చెప్తున్నా అంటే అలా కాదు, మార్కెట్లో లభించే ఏ ప్రాక్టీస్ బిట్స్ అయినా సరే, లేకుంటే ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆన్లైన్లో పెట్టినా సరే, మనం చేస్తున్నామా లేదా అనేటువంటిది మనకు ముఖ్యం. నువ్వు ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టారు కదా, ఆ యొక్క ప్రైవేట్ పబ్లికేషన్ది కదా, నాకెందుకు అనుకోవద్దు. ఏ ఎగ్జామ్ అయినా సరే నేను చెయ్యగలుగుతున్నానా, 80% నేను చెయ్యగలిగితే 100% నీకు ఉద్యోగం వస్తుంది.
కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, నువ్వు ఏ మెటీరియల్ ప్రిపేర్ అవుతున్నా, ఎక్కడ ప్రిపేర్ అవుతున్నా, ఎలా ప్రిపేర్ అవుతున్నా అవన్నీ వదిలిపెట్టండి. ఎందుకంటే మీరు ఎలా ప్రిపేర్ కావాలి, ఏ రకంగా ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటిది మీకు తెలుసు. కానీ గ్రాండ్ టెస్టులు రాసేటప్పుడు మాత్రము, మోడల్ టెస్టులు రాసేటప్పుడు మాత్రము 80% మార్క్స్ అనేటువంటిది మనకు వస్తున్నాయా లేదా అనేటువంటిది సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చేసుకోండి. ఈ సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చాలా చాలా అవసరం. చాలామంది చాలా అద్భుతంగా ప్రిపేర్ అవుతారండి, కానీ గ్రాండ్ టెస్టులు రాయరు, ప్రాక్టీస్ టెస్టులు రాయరు. ఫైనల్ ఎగ్జామ్లో పోయి ప్రాక్టీస్ చేస్తారు, అదేవిధంగా ఫైనల్ ఎగ్జామ్లో పోయి గ్రాండ్ టెస్ట్ రాసినట్టు రాస్తారు. కాబట్టి అందులో జాబ్ రాదు, మళ్ళీ అది రాయాల్సి వస్తుంది, మళ్ళీ ఇంకో ఎగ్జామ్ అనేటువంటిది రాయాల్సి వస్తుంది. కాబట్టి నేను ఒక సిన్సియర్ రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, తప్పకుండా నీ జీవితంలో ప్రాక్టీస్ టెస్టులు చెయ్యకుండా, గ్రాండ్ టెస్టులు రాయకుండా నువ్వు ఎగ్జామ్కు పోవద్దు. చాలామందికి నేను చెప్పేటువంటి ఒక అద్భుతమైన టెక్నిక్ ఏంటంటే ఇదే, ఓపెన్ సీక్రెట్. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి, అసలుకి ఎంత ప్రాక్టీస్ చేస్తే సబ్జెక్టు పైన అంత కమాండింగ్ వస్తుంది, ఎన్ని గ్రాండ్ టెస్టులు రాస్తే సబ్జెక్ట్ అన్నిసార్లు రివిజన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ DSC అనుకోండి, దాదాపుగా మనకు 80 మార్కులు అంటే దాదాపుగా 160 క్వశ్చన్లు ఉంటాయి మనకు. 160 క్వశ్చన్లు అనేటువంటి దాదాపుగా మనకు ఒక లెసన్ నుంచి వస్తుంది కాబట్టి ప్రతి లెసన్ మనకు రివిజన్ అవుతున్నట్టు అవుతుంది. అలా నువ్వు ఎన్నిసార్లు రాస్తే అంత కమాండింగ్ వస్తుంది. సార్ చదువుతున్నప్పుడు మీకు అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ రాదు, బోర్ కొడుతుంది, అప్పుడు మాత్రం ఈ ప్రాక్టీస్ బిట్స్ చేయండి, ఇంట్రెస్ట్ వస్తుంది. ప్రీవియస్ బిట్స్ చేయండి, ఇంట్రెస్ట్ వస్తుంది. ప్రాక్టీస్ బిట్స్, అదేవిధంగా మోడల్ టెస్టులు, ప్రీవియస్ బిట్స్, ఇవన్నీ ఒకే కోవకు సంబంధించింది. ఈ మూడు ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తారో 100% ఉద్యోగం వస్తుంది. చాలామంది గురుకులాల్లో చేసినటువంటి తప్పు ఏంటంటే, నాకు టైం సరిపోతలేదు కాబట్టి ప్రాక్టీస్ పేపర్లు చేయలేదు సార్ అని చెప్పారు. వాళ్ళు చాలామంది ఉద్యోగం కోల్పోయారండి. కాబట్టి నేను ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను, నేను చేశాను, చాలామంది చేశారు, వాళ్ళు చేసినటువంటిది నేను చేసినటువంటిది సక్సెస్ అయ్యాము కాబట్టి మీకు చెప్పదలుచుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వీటి విషయంలో అంటే నువ్వు ప్రిపరేషన్ ఎలా కావాలి, ఎన్ని గంటలు చదువుతున్నావు, ఏ పుస్తకాలు చదువుతున్నావు అనేటువంటి నేను చెప్పట్లే. ఏ పుస్తకమన్నా చదువు, కానీ ఎలాంటి మోడల్ టెస్ట్ రాస్తున్నా, ఎలాంటి గ్రాండ్ టెస్టులు రాస్తున్నా నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది అవసరం నాకు. కాబట్టి అలా నీ ప్రిపరేషన్లో ఈ ఒకే ఒక్క టెక్నిక్ తోటి 100% నీకు ఉద్యోగం వస్తుంది. నీకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది నువ్వే బేరే చేసుకోవచ్చు. నువ్వు నీ ఇన్స్టిట్యూట్లో పెట్టినటువంటి మోడల్ టెస్టులతో పాటు వేరే మోడల్ టెస్టులు కూడా రాయండి, మన కామన్గా ప్రైవేట్ పబ్లికేషన్లో ఉండేటువంటి మోడల్ టెస్టులు కూడా రాయండి. కాబట్టి 100% అయితే మనకు ఒక 70 నుంచి 80% మార్క్స్ స్కోర్ చేయగలుగుతున్నా లేదా అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ యొక్క టెక్నిక్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి స్కిప్ చేస్తే జాబ్ స్కిప్ అవుతుంది, మరొకసారి ప్రిపరేషన్ కావాల్సి వస్తుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% DSC వాళ్ళకైతే మొదటి సంతకం చేసుకునే దాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. సలహాలు సూచనలు ఇస్తూనే ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.